ప్రైజ్ గాడ్ అండి. మరి దానియేలు జీవితం మనం గమనిస్తే, రాజు తన యొక్క మాట నెరవేర్చకపోతే, తాను చెప్పినట్టు తనకి మ్రొక్కకపోతే, మరి సింహాల బోన్లో వేస్తా అని చెప్పాడు. అయితే రాజు దానియేలుని భయపెట్టాడు. కానీ దానియేలు మనం గమనిస్తే ఆ సింహాల బోన్లో ఆ రాజు ఏదైతే పన్నాగం పన్నాడో అది బెడిసికొట్టింది. ఎలాగంటే సింహాల బోన్లో వేసాడు దానియేలుని. కానీ ఆ సింహాలు పిప్ పిప్ చేసేసి పౌడర్ చేసేస్తే పొద్దున్న లేసేసరికి మొత్తం నవ్వులేసి పాడేస్తే, దుమ్ముల్ని పీసులు పీసులుగా చేసి పాడేస్తే అనుకున్నాడు. కానీ తీరా చూస్తే ఆ యొక్క సింహాలన్నీ కూడా కుక్క పిల్లలా కూర్చొని ఉన్నాయి. అంటే దానియేలుకు దేవుడు ఎంత గొప్పవాడు. అందుకనే దానియేలు అన్న మాటకి God is my judge అని అర్థము. దేవుడు నా న్యాయాధిపతి. అందుకనే దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు మరి అన్ని విషయాల్లో దేవుని యొక్క సహాయాన్ని, ఆయన కృపని పొందుకుంటారు. అందుకని రాజు కంగు తిన్నాడు. వాడేదో చేయాలనుకున్నాడు, వాడు తీసిన గోతిలో వాడే పడ్డాడు. అందుకని దేవుని బిడ్డలను ఎప్పుడూ దేవుడు కాపాడతారు. ఎందుకంటే వారి ద్వారా ఆయనకు సాక్ష్యాన్ని దేవుడు తెలియజేస్తారు. ఆమేన్.